వారు కూడా మనకి ఎంతసేపు లలితామ్మని ఆరాధించమని చెప్పారు తప్ప వీళ్ళ గురించి అసలు ప్రస్తావన ఎందుకు తీయలేదంటే వీళ్ళు తీవ్రమైన దేవతలు. ఆవిడ ఎవరైతే తల్లి ఉన్నారో వారాహి అమ్మవారు తీవ్ర దేవత. ఆ తీవ్ర దేవతను ఆరాధించే క్రమంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో తీసుకొచ్చి పెద్ద పెద్ద బ్రాస్ విగ్రహాలు అమ్మవారిది మొహంతో ఉన్నటువంటిది, వరాహ మొహంతో ఉన్నటువంటి విగ్రహాలు అలాంటివి ఏవి పెట్టకూడదు. మంచి పవిత్రమైన ప్రదేశంలో వాటిని దాచుకోవచ్చు, లేదా ఎవరు తొక్కనటువంటి శుద్ధమైనటువంటి ప్రదేశం, మనుషులు తిరగనటువంటి ప్రదేశంలో అక్కడ వేసేసి నమస్కరించుకుంటే సరిపోతుంది. మనం ఎప్పుడైతే ఇలాంటి దేవతల్ని పూజ చేస్తామో, అమ్మవారు శక్తి అంత శక్తివంతమైన తల్లి అని చెప్పినప్పుడు ఆ తల్లికి సంబంధించిన వస్తువులు ఎక్కడ పెడితే అక్కడ వేసేస్తే అమ్మవారు క్షమించవచ్చు, కానీ ప్రకృతి క్షమి క్షమించదు అని గుర్తుపెట్టుకోండి. పంచభూతాలు మనం అబ్జర్వ్ చేస్తుంటాయి. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సరే, ఆరో తారీఖు జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు నుంచి మనకి వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు ప్రారంభం అవబోతున్నాయి. దాదాపు పదిహేనో తారీఖు జూలై రెండు వేల ఇరవై నాలుగు దాకా ఈ యొక్క నవరాత్రులు చేస్తాం. ఆ పదో రోజు అనమాట, పదిహేనో తారీఖు. ఈ యొక్క నవరాత్రి సమయంలో మేము ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎటువంటి పరిహారాలు చేసుకుంటే అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు అనేటటువంటి అంశం చాలామంది మన అడగ్గా నేను ఈ వీడియో ప్రత్యేకంగా చేస్తున్నాను, కామెంట్ ద్వారా అడిగినటువంటి వాళ్ళ కోసం. అండ్ వాట్సాప్కి కూడా చాలామంది మెసేజ్ చేస్తున్నారు ఈ విషయమై, అందుకని నేను ఈ వీడియో చేస్తున్నాను. అయితే వారాహి అమ్మవారు మీకు తెలిసినటువంటి తల్లే, ఆవిడ అష్టమాతృకలలో ఒకరు. అండ్ లక్ష మన లలితా త్రిపుర సుందరి అమ్మవారు ఎవరైతే ఉన్నారో, లలితా త్రిపుర సుందరి దేవి ఎవరైతే ఉన్నారో ఆవిడకి సర్వ సైన్యాధ్యక్షురాలు అమ్మవారు. సైన్యాన్ని నడిపించేటటువంటి తల్లి ఆవిడ. సైన్యము సైన్యాన్ని నడిపించేటటువంటి తల్లి అంటే ఎంత శక్తి సంపన్నమైనటువంటి తల్లి, అంత శక్తి సంపన్నమైన యుద్ధానికి సంబంధించిన విషయాలు డీల్ చేసేటటువంటి శక్తి సంపన్నమైనటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో అటువంటి తల్లి అయినటువంటిది ఆ అమ్మ వారాహి అమ్మవారు. అలాగే ఆ తల్లిని సస్యదేవత అంటారు. అమ్మవారు అన్ని భుజాలు చూస్తుంటే ఒక భుజం, ఒక హస్తంలో తల్లి ఒక చేతిలో అరక పట్టుకొని ఉంటుంది. మనం పొలం దున్నుతాం చూసారా, ఆ అరక పట్టుకొని ఉంటుంది. అందుకని ఆ తల్లిని సస్యదేవత అంటారు. సస్యము అంటే పొలాలు, ఈ సంబంధమైనటువంటి విషయాలు, పంట ఏవైతే ఉంటాయో వీటికి సంబంధించినటువంటి తల్లి అని లెక్క. పంట అంటే అన్ని రకాలైనటువంటి పంట విషయాలకి తల్లిని ఆరాధిస్తే విశేషమైన ఫలితం వస్తుంది. కాకపోతే వారాహి అమ్మని ఆరాధించేటప్పుడు శ్రద్ధతో భక్తితో చేయాలి. ఇప్పుడు విన్నారు కదా మీరు, లలితా త్రిపుర సుందరి దేవి యొక్క తల్లి యొక్క సర్వ సైన్యాధ్యక్షురాల తల్లి.
సైన్యాన్ని డీల్ చేసేటటువంటి, యుద్ధ సమయంలో డీల్ చేసేటటువంటి తల్లి అయినప్పుడు ఆ తల్లి ఒక ట్రాన్స్ఫార్మర్ అంత ఎనర్జీ ట్రాన్స్ఫార్మర్, కొన్ని వేల లక్షల కోట్ల ట్రాన్స్ఫార్మర్ ఎనర్జీస్ ఎలా అయితే ఉంటాయో ఆ ఎనర్జీస్ని కలిగి ఉంటుంది. ఆ అమ్మవారిని చాలామంది ఇత్తడితో చేసినటువంటి ప్రతిమలు అలాంటివి ఇంట్లో తీసుకొచ్చుకొని పెట్టుకొని పూజలు చేయడం అన్నీ చేస్తుంటారు. ఇలా చేసేటప్పుడు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనుషులు మనం సంసారిక జీవితంలో ఉన్నటువంటి వాళ్ళు కొందరు ఉంటారు, వివాహమైన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు. ఈ దేవతల ఆరాధన చేసేటటువంటి వాళ్ళు సాధకులు చేస్తారు. ఎప్పుడైనా ఈ గుప్త నవరాత్రులు, మనకు ఒకటే ఒక నవరాత్రులు అందరికీ తెలుసు, ఆశ్వీజ మాసంలో వచ్చే దేవీ నవరాత్రులు అందరికీ తెలుసు. కానీ గుప్త నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఈ గుప్త నవరాత్రులు ఖచ్చితంగా సాధకులు చేస్తుంటారు, సైలెంట్గా వాళ్ళు చేసుకుంటూ ఉంటారు అన్నమాట. అందుకే గుప్త నవరాత్రులు అని చెప్పబడింది. దేవి ఉపాసకులు, దేవి మంత్రదీక్ష తీసుకున్న వాళ్ళు ఈ గుప్త నవరాత్రులు పాటించి చేస్తూ ఉంటారు. అయితే ఒకానొక సందర్భంలో ఈ తమిళనాడు ప్రాంతం నుంచి ఈ విధంగా ఇది అలా అలా పాస్ అవుతూ ఈ నవరాత్రులు పాటించే విధానం అంతా కూడా మనకి తెలుగునాట వచ్చేసింది, తెలంగాణ ఆంధ్రాలో కూడా వచ్చేసింది. చాలామంది పాటిస్తున్నారు. కొందరికైతే ఇప్పటికీ ఈ దేవతల గురించి ఏమి తెలియదు అనమాట. ఎందుకంటే ఈ తల్లుల్ని శంకరాచార్యులు సైతం కూడా, స్వామివారు కూడా మనకి ఎంతసేపు లలితామ్మని ఆరాధించమని చెప్పారు తప్ప వీళ్ళ గురించి అసలు ప్రస్తావన ఎందుకు తీయలేదంటే వీళ్ళు తీవ్రమైన దేవతలు. ఆవిడ ఎవరైతే తల్లి ఉన్నారో వారాహి అమ్మవారు తీవ్ర దేవత. ఆ తీవ్ర దేవతను ఆరాధించే క్రమంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంట్లో తీసుకొచ్చి పెద్ద పెద్ద బ్రాస్ విగ్రహాలు, అమ్మవారిది మొహంతో ఉన్నటువంటిది, వరాహ మొహంతో ఉన్నటువంటి విగ్రహాలు అలాంటివి ఏవి పెట్టకూడదు. ఆ తల్లిని మన ఇంట్లో ఉండే సౌమ్య దేవతల్లో చూసుకొని ఆరాధన చేసుకోవచ్చు, లేదా అమ్మవారి ఫోటో తీసుకొచ్చి పెట్టుకోవచ్చు, చిన్నది, మరీ పెద్దవి కాకుండా. అమ్మవారి ముందు ఒక దీపారాధన చేసుకుని మీరు నిష్టగా ఉండేటట్టయితే, శుద్ధిగా ఉండేటట్టయితే ఇంట్లో గోమూత్రం నాలుగు వైపులా ఇల్లంతా కూడా శుద్ధి చేసుకొని జల్లేసుకొని గోమయంతో శుద్ధి చేసి ఇంటి బయట ఆవు పేడతో, చక్కటి ఆవు పేడతో అలికి ముగ్గేసి ఆ యొక్క ఇంట్లోకి ఆ తల్లిని ఆహ్వానించే ఈ పది రోజులు బ్రహ్మచర్యం పాటిస్తూ ఏకభుక్తం చేస్తూ, అంటే ఒక పూట భోజనం చేస్తూ, ఓకేనా, శ్రద్ధాభక్తులతో చేసేటట్టయితేనే మన ఇంట్లో వారాహి అమ్మవారి యొక్క నవరాత్రులు చేయాలి. లేదు మేము చేయలేము అన్నప్పుడు చాలా సైలెంట్గా మీరు మామూలుగా మన అమ్మవారి ముందే, లలితా త్రిపుర సుందరి అమ్మవారి చిత్రపటం ముందే మీరు అమ్మవారిని నమస్కారం పెట్టుకొని అమ్మ వారాహి అమ్మ అని దండం పెట్టుకొని మీ పనిలో మీరు ఉండొచ్చు. జాబులకు వెళ్ళిపోయే వాళ్ళు జాబులకు వెళ్ళిపోతూనే ఒక నమస్కారం తల్లికి పెట్టుకొని వెళ్ళిపోవచ్చు. వారాహి అమ్మవారి నవరాత్రులు పాటించగలము, భక్తి ఉంది, శ్రద్ధ ఉంది, నిష్ఠ ఉంది, మాకు జాగ్రత్తగా ఉండగలం ఈ పది రోజులు శ్రద్ధగా ఉండగలం అనే వాళ్ళు మాత్రమే పాటించండి. చెప్పానుగా ఇందాక అమ్మవారు సస్యదేవత అని. నాకు చాలామంది రైతు సంబంధమైనటువంటి అంటే పంట పొలాలు ఉన్నటువంటి క్లయింట్స్ ఉన్నారు, భూ సంబంధమైన విషయాలు, రియల్ ఎస్టేట్ సంబంధించిన వాళ్ళలో కొందరు మనల్ని సంప్రదిస్తూ ఉంటే నేను వాళ్ళకి డైరెక్ట్గా చెప్పేది ఏంటంటే అమ్మవారిని ఆ సమయంలో, ఆ నవరాత్రుల సమయంలో నిష్టగా ఉండండి. పంచమి అష్టమి తిథులు ఆ తల్లికి చాలా ఇష్టమైంది. వరాహస్వామిని ఎలాగైతే పూజ చేసుకుంటారో ఆ తల్లికి ఒక నమస్కారం పెట్టుకోండి. శ్రద్ధగా నిష్టగా చేసేటట్టయితే మాత్రమే మన ఇంట్లో పూజ చేసుకోవాలి. విశేషంగా ఈ నవరాత్రి సమయంలో మీరు లలితా అమ్మవారి ఫోటో ముందు ఈ అమ్మవారిని ఊహించుకుని అమ్మని దండం పెట్టుకుంటే చాలా, ఆ తల్లిలోంచి ఉద్భవించిన దేవతలే కదా వీళ్ళందరూ. లలితా త్రిపుర సుందరి తల్లి ఎవరైతే ఉన్నారో ఆ తల్లిలోంచి ఉద్భవించినటువంటి తల్లులే వీళ్ళందరూ కూడా. మన అమ్మవారి ఫోటో ముందు కూడా చేసుకోవచ్చు, తప్పులేదు. లేదు వారాహి అమ్మవారి ఫోటో చిత్రపటం ఏదైనా చిన్న తీసుకొచ్చుకొని పెట్టుకొని అమ్మవారి ముందు దీపారాధన చేసి అమ్మవారికి పానకము బెల్లము చాలా ఇష్టమైనటువంటి పదార్థం. అలాగే మనకి దద్దోజనం కానీ, పరవాన్నం కానీ, పాయసాన్నం కానీ, చిత్రాన్నము అంటే మనకి పులిహార ఉంటుంది కదా, నిమ్మతో చేసినటువంటి నిమ్మకాయతో చేసిన పులిహార అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇవి నైవేద్యం పెట్టి పూజ చేసుకోవచ్చు. శ్రద్ధతో భక్తితో ఇంట్లో చేయగలిగి ఇల్లంతా శుద్ధిగా ఉంటుందంటేనే ఇంట్లో చేసుకోండి. లేదా ఏదైనా దేవాలయం దగ్గరలోనే, చాలా మటుకు ఇళ్ళ చుట్టుపక్కల దేవాలయాలు ఉంటాయి పాపం. కేవలం ఏదో పండగ జరిగినప్పుడు అందరూ కుటుంబ సభ్యులందరూ వెళ్ళిపోయి ఏదో అమ్మవారికి ఏదో సమర్పించేసి ఆ సమయంలో మాత్రమే చేస్తుంటారు తప్ప మిగతా సమయంలో ఎవరూ ఆ దేవతల్ని పట్టించుకునే వాళ్ళు ఉండరు. అట్లాంటివి చేయకూడదు. కాబట్టి ప్రతినిత్యం మన ఇంటి చుట్టుపక్కల ఉన్న దేవతకి ఏదో ఒక సేవ చేయడం, అక్కడ దీపారాధన చేసుకోవడం, అమ్మవారికి ఏదైనా పులిహార కానీ పాయసాన్నం కానీ దద్దోజనం కానీ నైవేద్యం పెట్టి ఆ తల్లికి పెట్టి ఇంటిల్లిపాది తింటే ఆ తల్లి యొక్క చల్లని చూపులతో కుటుంబం అంతా సర్వ సౌభాగ్యములతో ఉంటారు. కష్టాలు వస్తాయి, మనుషులు అన్నాక కష్టాలు రాకుండా ఉండవు. అన్నీ అలాగా కాంపౌండ్ వాళ్ళ అవతల నుంచి వెళ్ళిపోతూ ఉంటాయి, పాజింగ్ క్లౌడ్స్ లాగా వెళ్ళిపోతుంటాయి, ఇబ్బంది పెట్టమన్నమాట. కష్టాలు రాకుండా ఉండవు, కానీ ఆ పాజింగ్ క్లౌడ్స్ లాగా వెళ్ళిపోతుంటాయి. ఒక మహానుభావుడు ఎవరో చెప్తుంటే విన్నాను యూట్యూబ్లో, నాకు చాలా ఆనందం కలిగింది. అంటే దేవతారాధన చేసేటటువంటి వ్యక్తికి దేవతారాధన చేయనటువంటి వ్యక్తికి ఏంటి సార్ అసలు డిఫరెన్స్ ఏంటంటే, ఆధ్యాత్మికంగా బలపడి ఉన్నటువంటి వాడి బండి పంచర్ కాకుండా ఉండదు, పంచర్ అవుతుంది కానీ కొంచెం దగ్గరలోనే పంచర్ షాప్ ఉండగా పంచర్ అవుతుంది అన్నారు. నాకు చాలా ఆనందం కలిగింది ఆ మాట విన్నప్పుడు. నిజంగా అది నేను ఎన్నోసార్లు అనుభవించాను. ఆ దేవతా సంబంధమైన ఆరాధన చేసేటటువంటి వాడికి సమస్య వస్తుంది, పక్కనే ఆ సొల్యూషన్ కూడా వెరీ సూన్ దాని నుంచి బయటపడడానికి అతనికి ఆ సొల్యూషన్ అందిపోతుంది, అందిస్తుంది అనమాట. కాబట్టి ఇక్కడ వారాహి అమ్మవారి విషయానికి వస్తే తల్లి చాలా శక్తి సంపన్నురాలని చెప్పాను కాబట్టి నిష్ఠతో భక్తితో చేసుకోండి. ఈ పది రోజులు శ్రద్ధాభక్తితో చేయండి. మీకు తోచిన ఏదన్నా నైవేద్యం, అన్న పదార్థం నైవేద్యం పెట్టండి, పానకం బెల్లం నైవేద్యం పెట్టండి, మీరు స్వీకరించండి. పది రోజులు శ్రద్ధగా చేసిన తర్వాత తల్లిని నమస్కరించి మీ నిత్య జీవితంలో మీరు ఉండండి. ఈ పది రోజులు శ్రద్ధాభక్తితో ఉండేటట్టయితేనే చేయండి. లేదు మేము ఒక రోజు బాగుండగలం, ఇంకో రోజు చాలా బిజీ బిజీగా ఉంటాం సార్, ఆఫీస్లోకి వెళ్ళిపోయే వాళ్ళం, ఇంట్లో పిల్లలు ఉన్నారు, అన్నీ కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా అన్నప్పుడు దగ్గరలో ఉన్న దేవతా క్షేత్రానికి ఎక్కడికైనా వెళ్ళిపోయి చక్కగా అమ్మవారి యొక్క కవచం, వారాహి కవచం అని ఉంటుంది, తల్లి యొక్క స్తోత్రాలు దొరుకుతాయి, ఒకటి ప్రింట్ తీసుకొచ్చుకొని చదువుకుంటూ నమస్కారం చేసుకోవటం. లేదు అవన్నీ కాకపోయినా ఈ సమయంలో, ఈ నవరాత్రుల సమయంలో, గుప్త నవరాత్రుల సమయంలో చక్కగా లలితా సహస్రనామం లేదా అమ్మవారి యొక్క అపరాజిత స్తోత్రము, ఇట్లాంటివన్నీ చాలా చాలా మంచి మంచి స్తోత్రాలు ఉన్నాయి. మహిషాసుర మర్దిని స్తోత్రం, ఇటువంటి గొప్ప స్తోత్రాలని ఏమైనా అమ్మవారి ముందు కూర్చొని చదువుకుంటే కూడా మనకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కాబట్టి ఇలా చేసుకోండి. పది రోజులు నిష్టగా ఉండేటట్టు, జాగ్రత్తగా ఉండేటట్టు అయితేనే ఇంట్లో పూజ చేసుకోండి. అమ్మవారికి నిమ్మకాయల మాల అంటే చాలా ఇష్టం. ఆ నిమ్మకాయల మాల తల్లికి సమర్పించండి. తర్వాత ఆ నిమ్మకాయలు ఏమైనా మనకి ఇబ్బందులు, దిష్టి అలాంటివి ఉంటాయి కాబట్టి ఇంపార్టెంట్గా మనం పెట్టుకోవాలంటే ఏదైనా మంచి పవిత్రమైన ప్రదేశంలో వాటిని దాచుకోవచ్చు. లేదా ఎవరు తొక్కనటువంటి శుద్ధమైనటువంటి ప్రదేశం, మనుషులు తిరగనటువంటి ప్రదేశంలో అక్కడ వేసేసి నమస్కరించుకుంటే సరిపోతుంది. మనం ఎప్పుడైతే ఇలాంటి దేవతల్ని పూజ చేస్తామో, అమ్మవారు శక్తి అంత శక్తివంతమైన తల్లి అని చెప్పినప్పుడు ఆ తల్లికి సంబంధించిన వస్తువులు ఎక్కడ పెడితే అక్కడ వేసేస్తే అమ్మవారు క్షమించవచ్చు, కానీ ప్రకృతి క్షమి క్షమించదు అని గుర్తుపెట్టుకోండి. పంచభూతాలు మనం అబ్జర్వ్ చేస్తుంటాయి. అందులోనూ మీ లోపల ఇంటర్నల్గా ఒక ఎనర్జీ ఉంది, మిమ్మల్ని ప్రతిదీ మిమ్మల్ని మీకు సంబంధించిన ప్రతి విషయం ఇలా నోట్ చేసి అక్కడ సమర్పిస్తూ ఉంటుంది మీ అంతరాత్మ. మీ అంతరాత్మ ప్రతిదీ రికార్డ్ చేస్తుంటుంది మనం చేసే ప్రతి పొరపాటు. సో జాగ్రత్తగా చేయండి, శ్రద్ధతో చేయండి. ఓకే, చేయలేదు ఇంత కష్టపడి చేయలేమంటే లలితామ్మ దండం పెట్టుకోండి, అందులోనే వారాహి అమ్మ దండం పెట్టుకొని మీ పనిలో మీరు ఉండండి, హాయిగా ఉండండి, సరిపోతుంది. ఓకేనా? సర్వే జన సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.